Shri Kurmanatha క్షేత్రంలో గల పుష్కరిణిని శ్వేత పుష్కరిణి అని అంటారు. ఈ పుష్కరిణి మహావిష్ణువు యొక్క సుదర్శన చక్ర ప్రయోగంతో ఏర్పడింది. కావున దీన్ని సుధాకుండము అని కూడా పిలుస్తారు. అటువంటి ఈ పుష్కరిణి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం పదండి. ఈ శ్వేత పుష్కరిణి నుండే శ్రీ మహాలక్ష్మి గరుడ వాహనంపై పద్మాసనంలో వరద అభయ ముద్రలో ఉద్భవించి ఇక్కడే కొలువై ఉన్నదని తెలుస్తుంది. ఈ పుష్కరిణి అడుగు భాగాన తెల్లని మృత్తిక ఉన్నది. దీన్ని తిరుచూర్ణం అంటారు. ఈ వైష్ణవ భక్తులు ఈ తిరుచూర్ణాన్ని తిలకముగా అద్దుకుంటారు. ప్రతి సంవత్సరం మాఘమాసంలో శుద్ధ చవితి రోజున వారణాసి నుండి గంగాదేవి అంతర్వాహిని ఈ పుష్కరిణిలో కలుస్తుంది. ఈ సమయంలో భక్తులు స్నానమాచరించిన వారి పాపాలు ప్రక్షాళనగునని పురాణ ప్రసిద్ధి.
ఎదురుగా ఉండేటువంటి పుష్కరిణి పేరు సుధాకుండము. విశేషం ఏమిటంటే పైతృక కర్మలు ఇక్కడ చేస్తారు. చనిపోయిన వారి యొక్క అస్థికలను తీసుకొచ్చి కాశీ క్షేత్రం మాదిరిగా నిమజ్జనం చేస్తే వారికి ఉత్తమగతి ప్రాప్తిస్తుంది అని చెప్పి ఈ ప్రాంతీయులందరూ కూడా ఇక్కడ పైతృక కర్మలు కూడా చేస్తూ ఉంటారు.
ఈ శ్రీ కూర్మనాథ దేవాలయంలో గల శ్వేత పుష్కరిణిలో వారణాసి, గయా, పూరి వంటి క్షేత్రంలో చేసే పితృకార్యముల వలె శ్రీ కూర్మనాథ క్షేత్రంలో కూడా పితృకార్యములు చేసిన వారికి మోక్షము కలుగునని నమ్మకం. శ్వేత పుష్కరిణిలో మరణించిన వారి యొక్క అస్థికలు కలిపిన అవి కొన్ని దినములకు శాలిగ్రామంగా మారునని ఇక్కడ వారి నమ్మకం. శ్రీకాకుళం జిల్లా పరిసర ప్రాంతాల్లో వారి యొక్క ఆప్తులు ఎవరైనా మరణించినా వారి యొక్క అస్థికలను తీసుకుని వచ్చి ఇక్కడ శ్వేత పుష్కరిణిలో పితృతర్పణ కార్యక్రమాలు చేసిన అనంతరం నీటిలో విడిచిపెట్టడం ద్వారా వారి ముక్తిని పొందుతారని వీరి నమ్మకం.